ఓం నమో వెంకటేశాయ నమః. First of all welcome back to my channel Lasya Collections అండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మన ఛానల్ ఇప్పుడే కనుక చూస్తుంటే కనుక please like, share and subscribe to my channel Lasya Collections. ఈ ఛానల్లో నేను రెగ్యులర్గా శారీస్ అండ్ జ్యువెలరీ కలెక్షన్స్ పెడుతుంటానండి. బట్ ఫస్ట్ టైం వచ్చేసి ఒక ట్రావెల్ బ్లాగ్ అనేది పెడుతున్నాను. ఎలా ఉంటుందో చూద్దాము. జస్ట్ ఫర్ ఫన్ అండి, మాకు ఒక స్వీట్ మెమొరీగా ఉంటుందని పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి మేము నందిగామ నుంచి స్టార్ట్ అయ్యాము తిరుపతికి. హాయ్ చెప్పు అని మా బాబుని అంటే హాయ్ చెప్పను బాయ్ చెప్తాను అంటున్నాడు. అస్సలు ఇష్టపడాడు మాట్లా వీడియోలో కనిపించడానికి. బట్ నేనే కొంచెం అడుగుతూ ఉంటాను అనమాట. నందిగామ నుంచి విజయవాడకి రీచ్ అయ్యాము. ఇదంతా కూడా విజయవాడ బస్ స్టాండ్ అనమాట. మా బాబు మజాను పాప ఐస్ క్రీమ్ అడిగింది, బట్ వెళ్ళారు కానీ ఐస్ క్రీమ్ అనేది దొరకలేదంట. రిటర్న్ వచ్చేస్తున్నారు మళ్ళీ. ఇక్కడ నుంచి మనం మేము వచ్చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ రిజర్వేషన్ చేయించుకున్నాము కానీ అవ్వలేదండి. ఇది తిరుపతి రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడే మాకు అర్థమైపోయింది క్రౌడ్ ఎంత ఉందంటే. మేము వెళ్ళింది సెకండ్ సాటర్డే అండి. క్రౌడ్ బీభత్సంగా ఉంది. మాకు అక్కడే సినిమా అర్థమైపోయింది ఈరోజు చాలా మంది ఉన్నారు జనం అని. పైకి వెళ్ళాక ఇంకా అర్థమైపోయింది అనమాట సీన్ మొత్తం కూడా. ఇది వచ్చేసి మనకి చెక్కింగ్ పాయింట్ ఉంటుంది కదా, చెక్కింగ్ పాయింట్ దగ్గర చాలా టైం పట్టిందండి మాకు. అంటే మేము యాక్చువల్గా ట్రైన్ వచ్చేసి త్రీ థర్టీకి దిగాము. ఫోర్కి మళ్ళీ బస్ స్టాండ్ బస్సు ఎక్కాము అక్కడే రైల్వే స్టేషన్లో దిగి. ఇక్కడే వన్ అవర్ పట్టిందండి చెక్కింగ్ పాయింట్ దగ్గరే. అంటే జనం ఎంతమంది ఉన్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చెకింగ్ లగేజ్ మొత్తం చెకింగ్ చేస్తున్నారు. మా పాప అడుగుతుంది ఏంటి మమ్మీ ఇంతమంది జనాలు ఉన్నారు.
ఇందమ్మా చెక్కింగ్.
నేను చెప్తున్నా ఇది లగేజ్ చెకింగ్ అమ్మ. చాలా మంది ఉంది, చాలా టైం పట్టింది. ఇప్పుడు ఇక్కడ టైం వచ్చేసరికి I think four thirty అలా అయింది అనుకుంటాను.
ఇక్కడ చెక్కింగ్ ఉంటుంది, లగేజ్ చెక్కింగ్.
ఫోర్ థర్టీ అయినా కూడా చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు. చాలా రష్ ఉందండి సెకండ్ సాటర్డే. చెక్కింగ్ తర్వాత కొండెక్కుతున్నాము. మేము ఎర్లీ మార్నింగ్లో ఎక్కాము కదండి కొండ. అసలు ఎంత న్యాచురల్గా ఉందంటే ఆ ఫీలింగే వేరండి. నేచ నేచర్ని ఎంజాయ్ చేసేవాళ్ళు సూపర్గా ఎంజాయ్ చేస్తారు. చూసారా ఆ స్కై ఎక్సలెంట్గా ఉంది. నేను అక్కడక్కడ షూట్ చేశానండి. తిరుపతి మనం పైకి వెళ్ళే కొద్దీ హౌసెస్ అనేవి చిన్నగా అయిపోయాయి.
చాలా చాలా.
అక్కడ చూసారా నామాలు కనిపిస్తున్నాయి, అది కూడా షూట్ చేశాను. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మేము పైకి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అయింది. ఇక్కడ వచ్చేసి అక్కడ మేము వెయిట్ చేస్తున్నాం. నేను క్యాప్స్ కావాలి మాకు, సరే వెళ్ళి అడిగి రాపో అని పంపించాను.
ఏమైంది? ఎంత అడిగారు?
వన్ సిక్స్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు అంట.
మా వారు రూమ్ బుక్ చేయడానికి వెళ్తే ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం. అక్కడ ఆ ట్రీ నాకు ఇంట్రెస్ట్గా అనిపించింది, అందుకని వీడియో షూట్ చేశాను అనమాట. ఆ ట్రీ చూసారు అసలు ఎంత వెడల్పుగా విస్తరి. మా బాబు ఇక్కడ తలనీలా ఇస్తున్నాడు. హెయిర్ గుర్తుగా ఉంటుంది నాన్న, ఒక ఫోటో తీస్తా అంటే నాకు అసలు ఫొటోస్ వద్దు ఏం వద్దు మమ్మీ, నువ్వు నన్ను అసలు ఫొటోస్ తీయొద్దు అని గొడవ పడుతున్నాడు అనమాట. అయినా సరే వాళ్ళకి పెద్ద అయ్యాక చూసుకుంటే ఇంట్రెస్ట్గా ఉంటుందని తీస్తున్నాను. ఇది వచ్చేసి తిను అక్కడ ఉంది కదా పింక్ కలర్ డ్రెస్సు, తను ఒక ఇన్ఫ్లుయెన్సర్ లాగా అనిపించారు నాకు. అంటే మన శారీస్ కలెక్షన్లోనే వన్ ఆఫ్ the member లాగా అనిపించారు. సో తనా కాదా అన్నట్టు షూట్ చేశాను అనమాట దాన్ని. మీకు ఎవరైనా మన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ లాగా అనిపిస్తే, ఎవరైనా అనిపిస్తే కనుక ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకే అనిపించిందా మీకు కూడా అనిపించిందా లేదా అనేది. ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది తిను ఎక్కువగా, తనలాగా నాకు అనిపించింది, మీకు అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. మేము రూమ్ బుక్ చేసేసరికి ఎయిట్ థర్టీ అయిందండి. బట్ రూమ్ అనేది ఆఫ్టర్ టెన్ తర్వాత అలొకేట్ చేస్తా అన్నారు. ఈ లోపల టైం వేస్ట్ ఎందుకని మేము అక్కడే వాష్రూమ్స్ ఉంటే రెడీ అయ్యాం అనమాట. లాస్య నామాలు పెట్టుకుంది, పునీత్ శ్రీరామ్ గుండెలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు మా బాబు? క్యూట్గా ఉన్నాడా గుండెలో? అస్సలు తీనివ్వలేదు, సీక్రెట్గా తీసాను అనమాట ఫొటోస్ కూడా. ఇప్పుడు వీడియో చూసాక కూడా పెట్టనన్నావు ఎందుకు పెట్టా మమ్మీ అని గొడవ చేస్తాడనమాట. ఇక్కడ వచ్చేసి నేననమాట మా బాబుతో. మేము అసలు ఫోన్స్ తీసుకెళ్ళలేదండి, మేము సర్వదర్శనానికి వెళ్ళాం. తర్వాత మేము ఫొటోస్ తీసుకుందామన్నా మాకు అవ్వలేదు. ఫోన్స్ అన్నీ కూడా రూమ్లో పెట్టి సర్వదర్శనానికి వెళ్ళిపోయాము. ఇది ఒక్క ఫోటో మాత్రమే తీసుకోగలిగాము. తర్వాత వచ్చాక దర్శనం అయిపోయాక ఈవినింగ్ తీసుకున్నాం ఫొటోస్ మళ్ళీ వెళ్ళి.
చాలా బాగా అనిపించింది. ఇది దర్శనం తర్వాత ఉన్న ఫొటోస్ అండి ఇవన్నీ కూడా. మేము ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, మేము సర్వదర్శనానికి వెళ్ళాము. అంటే మేము Saturday two o'clock enter అయ్యాం లైన్లోకి, సండే ఫైవ్కి బయటకు వచ్చాం. అంటే near by twenty four hours మాకు దర్శనం టైం అయిందనమాట. అక్కడ నడవటం ఇబ్బంది కాదులే, కానీ ఆ కంపార్ట్మెంట్లో ఉంచుతారు చూడండి, ఆ టైం అనేది చాలా బోరింగ్ అనిపిస్తుంది. దయచేసి ఎవ్వరూ కూడా హాలిడేస్ ఉన్నాయి కదా, స్కూల్ పిల్లలు అంటే స్కూల్స్ మిస్ అవుతాయి అన్న ఫీలింగ్స్తో మనం హాలిడేస్లో ప్రిఫర్ చేస్తాం ఎక్కువగా. బట్ స్కూల్ ఆబ్సెంట్ అయినా పర్వాలేదని వర్కింగ్ డేస్లోనే వెళ్ళండి, అది బెనిఫిట్ అనమాట. త్వరగా వచ్చేస్తారు ఇంటికి, దర్శనం కూడా చాలా ఫ్రీగా అయినట్టు అనిపిస్తుంది. It's my sincere advice to all members. మేము సఫర్ అయ్యాం కాబట్టి చెప్తున్నాం. మాకు జర్నీలో ఎక్కడా ప్రాబ్లం అనిపించలేదు. ఎట్ the same time అక్కడ తిరుమలలో పైన ఉన్నసేపు ఓన్లీ సర్వదర్శనంలోనే అంత టైం తీసుకునేసరికి కొంచెం ప్రాబ్లం అనిపించింది.
ఈవినింగ్ టైంలో మళ్ళీ వెళ్ళి ప్రశాంతంగా ఆలయం దగ్గర కూర్చున్నామండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది మనసుకి. చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది అసలు అక్కడ ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా సూపర్గా ఉంటుంది. మా పాప వీడియోస్ తీసుకుంది, ఇక్కడ తను సెల్ఫీలు కూడా తీసుకుంది. తను ఒక వ్లాగ్ లాగా చేసింది, అది కూడా పెడతాను చూడండి. ఇన్స్టాగ్రామ్లో డ్యూయల్ కెమెరా ఉంటే డ్యూయల్ కెమెరాతో తీసింది. ఇక్కడ వాళ్ళ తమ్ముడిని ఎత్తుకుంది తిను. ఇవన్నీ మా పాప షూట్ చేసినవి వీడియోస్ అన్నీ కూడా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే please like and share and subscribe to my channel అండి. కొంచెం ఈ వీడియో ఇది వచ్చేసరికి టైం వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిందండి. అక్కడ చాలామంది దర్శనం అయిన వాళ్ళు మళ్ళీ వచ్చి అక్కడ కొంతసేపు ఉండి రిలాక్స్ అవుతున్నారు అనమాట. గుడి ఆవరణలో చాలా బాగుంటుంది కదా. సో
దగ్గర పోయి అటంతా పోవచ్చు.
తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఒక్కోసారి టూ టైమ్స్ కూడా దర్శనం చేసుకుంటారండి. ఈ క్రౌడ్ వల్ల చాలామంది వెనక భయం వేసిందంట.
అటు పోతే బాగా ఎదురు.
చాలామంది వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకున్నారండి నాకు. కంపార్ట్మెంట్లో ఉంటారు కదా మనతో పాటు వచ్చే భక్తులు, ఎప్పుడు వస్తుంటారంట, ఎప్పుడు వాళ్ళు కూడా ఇలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేయలేదంట. ఫస్ట్ టైం ఫేస్ చేశారండి ఇంత టైం అనేది. రూల్స్ అన్నీ మార్చేస్తున్నారు, ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ తగ్గట్టు మారుస్తున్నారని కామెంట్స్ చేస్తున్నారు వాళ్ళు.
కానీ అది చాలా ప్రాబ్లం అండి. ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు ఒకే రూమ్లో టెన్ అవర్స్ అలా ఉండాలంటే చాలా ప్రాబ్లమ్స్. దయచేసి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు సర్వదర్శనానికి వెళ్ళొద్దండి. యాక్టివ్గా ఉన్న వాళ్ళు మాత్రమే సర్వదర్శనానికి వెళ్ళ వెళ్ళాలి. చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. అలా కూర్చొని ఉండాలంటే ఎవరికైనా బోర్ ఫీలింగ్ అనమాట. నడవడం అంటారా, ఎంతసేపు నడవమన్నా నడుస్తారులే కానీ ఇది అక్కడ క్యూ లైన్ ఉంది కదా, లాస్ట్ ఎండింగ్లో అనమాట దర్శనానికి. ఇక్కడ అందరూ కూడా దీపారాధనలు చేస్తున్నారు. చాలా చాలా బాగుంది. Thank you so much అండి. ఇప్పుడు మా పాప చెప్తుంది సెల్ఫీ వీడియోలో, ఒకసారి చూడండి ఎలా చెప్తుంది అనేది. ఫస్ట్ టైం కదండి, అసలు ట్రై చెయ్యి ఎలా చెప్తావో పర్వాలేదు అని ట్రై చేయమని చెప్పాను అనమాట. ట్రై చేసింది. Not bad not good. అంటే ఫస్ట్ టైమే బెటర్గా చెప్పాలని లేదు కదా. ఇక్కడ నన్ను ఫొటోస్ తీయమని అంటే తీస్తుంది అనమాట.
హలో అండి, welcome back to my channel Lasya studio. నేను ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నాను. యాక్చువల్గా మేము సాట్ ఫ్రైడే నైట్ బయలుదేరాం నందిగామ నుంచి. ఫ్రైడే నైట్ బయలుదేరితే సాటర్డే మార్నింగ్ త్రీ థర్టీకి టైం త్రీ థర్టీ టైంకి దిగామన్నమాట ట్రైన్. అక్కడ నుంచి తిరుపతి నుంచి తిరుమలకి పైన కొండ ఎక్కడానికి ఒక వన్ అవర్. ఆ వన్ అంటే అప్పటికి ఫోర్ ఫైవ్ అయింది. ఫైవ్ టు ట్వెల్వ్ అక్కడ రూమ్స్ బుక్ అవ్వడానికి టైం అయిపోయింది. రూమ్స్కి వెళ్ళాక బాత్ చేసి టెంపుల్కి వచ్చాము, అంటే దర్శనానికి, సర్వదర్శనం. అది వచ్చేసి మేము సాటర్డే టూకి స్టార్ట్ చేస్తే ఇవాళ సండే ఫైవ్కి అయిపోయింది. అంటే కొంచెం చాలామంది పీపుల్ ఉండడం వల్ల అంత లేట్ అయిపోయింది. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్.
ఈ మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్తే దర్శనం అయిపోయిద్ది. లోపలి దర్శనం లోపలికి ఫోన్ ఎలా ఉండదు. ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంది. ఇక్కడ ఒక టూ టెంపుల్స్ ఉన్నాయి.
ఎక్కుతా అంటే చెప్పులు వేసుకుని.
ఇదంతా తిరుపతిది, తిరుమల దేవస్థానంలోది. ఇక్కడ పైన కనిపిస్తున్నాయి కదా, అక్కడ దీపాలు వెలిగిస్తారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. లోపల దర్శనంలో కూడా ఇంతే ఉంటది. అంటే వెంకటేశ్వర స్వామిని ఇలానే రెడీ చేస్తారు. Thank you for watching my videos. వీళ్ళు చూడండి, నేను ఇక్కడ వీడియో తీస్తుంటే ఇక్కడ హాయిగా కూర్చున్నారు.
కొంచెంసేపు టైం స్పెండ్ చేశాక ఇక రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి శ్రీకాళహస్తి వెళ్ళడానికి కొండ నుంచి దిగామండి. కొండ నుంచి దిగేటప్పుడు డెఫినెట్గా మా పిల్లలకు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. దేవుడా దేవుడా అనుకుంటా దిగటమే అనమాట. ఎందుకంటే రెగ్యులర్ టైంలో అయినా మా పిల్లలకి కారు కానీ బస్సు కానీ పడదు. తిరుపతి కొండ దిగుతున్నామంటే వంపులు వంపులు తిరుగుతుంది కదా బస్సు, చాలా భయపడుతూనే ఉన్నాను ఎక్కడ వామిటింగ్ అవుతుందని. దిగేసరికి అన్ఈజీగా ఫీల్ అయ్యారులే కానీ వామిటింగ్ అయితే కాలేదు. ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకున్నాము తిరుపతి రైల్వే స్టేషన్లో. ఆఫ్టర్ that మళ్ళీ బస్సుకు వెళ్ళిపోయామన్నమాట. ఇక బస్సులో పడుకుండిపోయారు, ప్రాబ్లం ఏం అనిపించలేదు. శ్రీకాళహస్తి వెళ్ళాక రావుకేతు పూజ చేయించుకొని మళ్ళీ ఫైవ్ థర్టీకి ట్రైన్కి విజయవాడ రీచ్ అయ్యాము. మేము విజయవాడ రీచ్ అయ్యేసరికి I think eleven thirty to twelve అయింది. ఈ మధ్యలో ట్రైన్లో ఏ ఇన్సిడెంట్ ఒకటి జరిగిందండి. ఒక దొంగ వచ్చేసి ఒక స్టేషన్లో ఆగుంటే ఆ విండోలోంచే ఒక అతన్ని చే పడుకుంటే పక్కనున్న మొబైల్ తీసుకున్నారంట. తనకి వెంటనే తెలిసిపోయి తనకి వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుందంట మొబైల్ వ్యక్తికి. వెంటనే దిగి అతన్ని వెంబడించాడంట. అక్కడ మేము దిగేటప్పుడు చెప్తున్నారనమాట. పోలీసులు అందరూ వచ్చారు. మా మేమున్న ఎస్ ఫోర్లో, మేముంది ఎస్ ఫోర్లో, ఎస్ ఫైవ్లో జరిగింది ఇన్సిడెంట్. వెంట పడితే ఆ రాళ్లతో కొట్టాడంట, బట్ మొబైల్ వదిలేసిపోయాడంట. ఎట్లాగట్లా మొబైల్ అయితే దొరికింది, కానీ తను మటుకి ఇంజురీ అయ్యాడు. ఎందుకంటే రాళ్లతో కొట్టాడంట. అట్ the same time తిని పరిగెత్తేటప్పుడు కాలంలో కూడా పడేసరికి చాలా ఆయాసపడ్డాడంట. అంటే దీనికి ట్రైన్లో ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ వచ్చేసి చైన్ లాగారు ట్రైన్లో, అందుకని అందరికీ ఇన్ఫర్మేషన్ తెలిసింది. పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నప్పుడు వాళ్ళ రిలేటివ్స్ చెప్తున్నారు. తెనాలిలో తనకి ట్రీట్మెంట్ ఇచ్చారనమాట ఒక హాస్పిటల్లో. పోలీసులు ఎప్పటికప్పుడు అందరికీ చెప్తున్నారండి, బీ కేర్ఫుల్ అండి ఎవరైనా కూడా. రైల్వే స్టేషన్లో ఇప్పుడు దొంగలు కొత్త టెక్నిక్స్ అండి, కర్రలతో కొడుతున్నారంట చేతుల మీద. ఎవరై ట్రైన్లో బయట సెల్ఫీలు తీసుకోవాలని ఇలా బయట సెల్ పెట్టి సెల్ఫీ తీసుకోవాలని చూస్తారు కదా, వాళ్ళు బయట నుంచి అబ్జర్వేషన్ చేసి చేతి మీద కొడుతున్నారండి. ఏదన్నా మనం తిరగబడితే చాలు రాళ్లతో అటాక్ చేస్తున్నారు. వాళ్ళ వెంటబడినా కూడా అక్కడ రాళ్ళు ఉంటాయి కదా, రాళ్లతో అటాక్ చేస్తున్నారంట. బీ కేర్ఫుల్ అండి ఎవ్రీవన్, చాలా జాగ్రత్తగా ఉండండి ట్రైన్స్ జర్నీస్ అప్పుడు. అంత సిల్లీగా తీసుకోకండి, ఎవరికైనా వాళ్ళ దాకా ఎక్స్పీరియన్స్ వస్తేనే తెలుస్తుంది. సో అందరూ కూడా కేర్ఫుల్గా ఉండండి ట్రైన్ జర్నీస్లో, ఓకేనా? ఇది మా కళ్ళు ఎదురుగా జరిగింది కాబట్టి చెప్తున్నాను. మేము విజయవాడ రీచ్ సరికి ట్వెల్వ్ అయింది, అండ్ నందిగాం రీచ్ సరికి టూ ఓ క్లాక్ అయింది. టోటల్గా కొంచెం సిక్ అయిపోయాము, అందుకే ఈ ఫోర్ డేస్ నుంచి లైవ్ లేదు. ఈరోజు మ్యాక్సిమం ట్రై చేస్తాను పెట్టడానికి. అంటే నేను వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇస్తుంది వెన్స్డే రోజు అనమాట. వెన్స్డే రోజు ఇస్తున్నాను వాయిస్ ఓవరు. వెన్స్డే రోజు లైవ్ పెట్టడానికి డెఫినెట్గా ట్రై చేస్తాను. కొంచెం మేము బయట ఫుడ్ అనేది ఎక్కువగా తిన్నాం, అందుకని సిక్ అయిపోయాను అనమాట. త్రీ డేస్ నుంచి కొంచెం ఫుడ్ అనేది లేదు కదా, కొంచెం సిక్ అయ్యాను. ఇక కంటిన్యూగా మన వీడియోస్ ఉంటాయి. ఈ వీడియోని కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఇందులో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను, I hope. మేము ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో ఏదో ఒక కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని అనేది తెలియచేయండి. వ్లాగ్ అనేది నచ్చిందా, నచ్చలేదా, బోర్ ఫీల్ అయ్యారా, లేకపోతే ఎలా ఉంది, మనకి రివ్యూ అనేది ఇవ్వండి, పర్వాలేదు. నెక్స్ట్ టైం ఏదన్నా ట్రావెల్ వ్లాగ్ ఉన్నప్పుడు మనకి యూజ్ అవుతుంది అనమాట, ఇంకా ఎలా బెటర్గా తీయాలనేది. అంటే మనం ఫస్ట్ టైం కదా ట్రావెల్ వ్లాగ్ తీసింది, మనకి ఐడియా లేదు.
సో మనం కూడా ఇంప్రూవ్ చేసుకుంటా, నేను కూడా ఇంప్రూవ్ చేసుకుంటానండి. సజెషన్స్ ఇవ్వండి, నో ప్రాబ్లం, టేక్ ఇన్ గ్రాంటెడ్గా తీసుకుంటాను మీరు ఇచ్చే ఏ ఏ సజెషన్ అయినా కానీ, ఓకేనా? తిను క్యాప్ కొనుక్కుందండి, ఎప్పటి నుంచో అడుగుతుంది పాప మా పాప క్యాప్. ఎట్టకేలకు తిరుపతిలో వర్కౌట్ అయింది, తిరుమలలో వర్కౌట్ అయింది అనమాట తన క్యాప్ తీసుకోవడం. క్యాప్లో మా పాప చాలా క్యూట్గా ఉంది. క్యాప్ తీసేసి దిగింది ఇక్కడ. క్యాప్ తీసేసరికి జుట్టు అంతా బాగాలేదు. ఇది వాళ్ళ తమ్ముడు క్యాప్, వాళ్ళ తమ్ముడు క్యాప్ కూడా పెట్టుకొని ఒకసారి దిగింది. మా పాపకి ఇప్పుడిప్పుడే కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కానీ ఫొటోస్, మా బాబుకి కొంచెం కూడా ఫొటోస్ అంటే ఇంట్రెస్ట్ లేదండి, ఎందుకనో మరి. చూద్దాం పెద్ద అయ్యాక ఏమైనా చేంజ్ అవుతుందా లేకపోతే అలానే ఉంటాడా అనేది. తీస్తున్నా కూడా తీయలేడు, బట్ నేనే వాళ్ళకి స్వీట్ మెమరీస్గా ఉంటాయని తీస్తూ ఉంటాను ఫొటోస్. ఇది వచ్చేసి మనకి next day morning early morning ఫోర్కి లేస్తే సిక్స్ అయిందండి మేము రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి. కొండగా దిగటానికి అనమాట ఇది, కొండ దిగటానికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి శ్రీకాళహస్తిలో ఫొటోస్. అక్కడ ఫోన్లు అస్సలు ఎలో చేయలేదండి. బయటకు వచ్చాక అలిసిపోయాము. ఇక సరే ఒక ఫోటో అన్న దిగుదామని చెప్పేసి ఒక ఫోటో దిగాము అంతే. ఎక్కువ ఫొటోస్ కూడా తీసుకోలేదు శ్రీకాళహస్తిలో, చాలా అలసిపోయాము అప్పటికే. బయట ఆటో ఎక్కాక బయట నుంచి ఆటోలోంచి వీడియో తీశాను అనమాట. ఇక్కడ తిరుపతి రైల్వే స్టేషన్లో చెప్పాను కదా మా వాడికి ఫొటోస్ అంటే ఇష్టం లేదు, ఎందుకు తీస్తున్నారు నన్ను తీయొద్దని చెప్తున్నా కదా అంటున్నాడు. ఇది శ్రీకాళహస్తిలో ఆటో ఎక్కాక తీసిన వీడియో అనమాట. శ్రీకాళహస్తిలో మరీ స్ట్రిక్ట్గా ఉందండి, అస్సలు ఫోన్లు అలో చేయలేదు. తిరుపతిలో అన్నా కొంచెం సర్టెన్ పాయింట్ వరకు, తిరుమలలో సర్టెన్ పాయింట్ వరకు ఫోన్స్ అలోస్ ఉన్నాయి. బట్ మాకు తెలియక మేము తీసుకెళ్ళలేదు, కానీ చాలామంది ఫోన్స్ తీసుకున్నారు. శ్రీకాళహస్తిలో అయితే not allowed అనమాట ఫోను. బయటకు వచ్చాక ఇక ఆటో ఎక్కాక తీసుకున్నాం రైల్వే స్టేషన్ బయలుదేరేటప్పుడు ఇవన్నీ కూడా వీడియోస్. మొత్తానికి మా ప్రయాణం సాఫీగా జరిగిందండి. Thank you for watching.